అబ్బాబ్బాబ్బా చూస్తే చూడండి మామ, వేడి వేడి చి చికెన్లో చింతపులుసు కర్రీ. హాయ్ మామ, నమస్తే, welcome back to our channel food on village. అందరికీ నమస్తే మామ. ఈరోజు మనము చికెన్లో చింతపులుసు అంటే చింతకాయలు ఉంటాయి కదా, చింతకాయల పులుసుతోటి చికెన్లో పోసి చేయబోతున్నాం. మరి కూర అయితే కొంచెం వెరైటీగా ఉండబోతుంది, టేస్టీగా కూడా ఉంటుంది కూర అయితే. మా వాళ్ళు అయితే నాకు నేర్పిల్లు అనమాట ఈ కర్రీ అయితే. మనమైతే ఇప్పుడు ఈ కూరని ఏ విధంగా చేస్తామో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి వీడియో. చూసే ముందు మీ సపోర్ట్ చిన్న లైక్ చేయండి. మరి ఈ కూర ప్రాసెస్ ఏందనే మొత్తం చూద్దాం ఇప్పుడు రండి. నేను వచ్చేసి ఒక కిలో చికెన్ తీసుకున్నాం మామ. కిలో చికెన్కు ఒక మూడు వందల గ్రామ్ చింతకాయలు ఉంటాయి కదా, మనకు ఇప్పుడు చింతకాయలు ఉంటాయి, పండ్లు ఉంటాయి అనమాట. ఈ చింతకాయలు తీసుకొచ్చి కొన్ని వాటర్ మంచిగా కడిగి వాటర్ పోసి ఉడకబెట్టి పక్క అయితే పెట్టిన. ఇవి ఒక నాలుగు ఉల్లిగడ్డలు, ఒక ఐదారు మిరపకాయలు. ఇది వచ్చేసి నేను ఫస్ట్ చూపించిన కదా బియ్యము, ఆ బియ్యంని నానేసి మంచిగా నూరుకున్న రోట్లే నూరుకొని కొద్దిగా ఇట్లా ఇట్లా సూప్ లెక్క చేసి పక్క అయితే ఉంచిన. మనం ఇవన్నిటిని ఫస్ట్ మనమైతే చికెన్ కడిగి చికెన్ని ఫస్ట్ పొయ్యి మీద అయితే పెట్టుకుందాం. పెట్టిన తర్వాత ఈ చింతకాయలు విసికి మరి పులుసు ఏం చేస్తాం ఏం కదా అనేది, మరి ఎటువంటి మసాలా పడుతుంది అనేది చూడండి. మరి నేనైతే ఇప్పుడు ఈ చింతకాయలని కదా, ఈ చింతకాయలు ఉడికినాయి కదా, మంచిగా విసుకుతాను. ఆ పులుసు అయితే బాగా గట్టిగా విసుకదండి, నార్మల్గా ఇట్లా రఫ్ చేయాలి అంతే. ఓన్లీ రఫ్ చేస్తే మనకైతే పులుసు అయితే వెళ్తుంది అనమాట. బాగా రఫ్ అయితే ఏమైతే నొగ్గు వస్తుంది మొత్తం కాయలు. మనకైతే మనము చికెను, ఉల్లిగడ్డలు, మిరపకాయలు, పిండి చుట్టూ అండ్ చింతపులుసు ఇవన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇక్కడ మంట కూడా వేసేసినాం. ఇప్పుడు మనం అయితే కర్రీ అయితే వండుకుందాం. నేనైతే ముందుగా ఆయిల్ అయితే పోస్తానండి. స్కిన్లెస్ కాబట్టి మనకు కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ పడుతుంది, చింతపులుసు కదా. మళ్ళీ ఒక నాలుగు స్పూన్ల దాకా ఆయిల్ అయితే పోసుకుంటాను. ఇప్పుడు ఉల్లిగడ్డలు మిరపకాయలు వేస్తాను. ఒక రెండు స్పూన్ల దాకా అల్లం అయితే వేస్తాను. ఒక స్పూన్ పసుపు అయితే వేస్తాను. తర్వాత మనం కడిగి పెట్టుకున్న చికెన్ ఉన్నది కదండి, చికెన్ అయితే వేసుకుందాం.
రెండు లివర్లును ఒక మూడు ఉల్లిపాయలు కూడా వేసుకున్నాను. అయితే అవి ఉంటే కూడా టేస్ట్ అయితే మంచిగా ఉంటుంది అనమాట. అందువలన నేను ఒక రెండు లివర్లు, ఇటువంటి లివర్లు రెండు వేసుకున్నా. ఒక మూడు ఉల్లిపాయలు అయితే వేసుకున్నా. ఉల్లిపాయలు అంటే ఇవేగా, ఇవి కూడా వేసుకున్నా. అవి రెండు ఉంటేనే కాంబినేషన్ మంచిగా ఉంటుంది అనమాట. చికెన్ కూడా అవి వేసుకుంటేనే మంచిగా ఉంటుంది టేస్ట్, లేకపోతే మంచిగా ఉంటుంది అనమాట. చికెన్ వేసుకున్నాం కదా మామ, ఒక పదిహేను నిమిషాల దాకా ఉడికించుకుందాం మనము. ఉడికించుకున్న తర్వాత అప్పుడు చింతపులుసు అయితే పోసుకోవాలి. పదిహేను నిమిషాల దాకా మీడియం ఫ్లేమ్లోనే మనకు ఆ చికెన్లో ఉన్న వాటర్ అనేది బయటికి వెళ్తుంది కదా, బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆ వాటర్ మొత్తం ఇనకాలి. ఇరికిన తర్వాత అప్పుడు చింతపులుసు అయితే పోసుకోవాలి మనము. అంచేదాకా ఉడికించుకుందాం ఇట్లనే. ఓకే మామ, మనమైతే రెండు మూడు సార్లు కలుపుకున్నాం కూరనైతే. ఇప్పుడైతే మనకు లోపల వాటర్ ఉన్నాయి కదా, వాటర్ మొత్తం మనకైతే కొంచెం ఇనికినాయి. ఇప్పుడు మనమైతే ఉప్పు కారం అయితే వేసుకుందాం. మనం ఉప్పు కారం వేసుకోవాలి కదా, ఓన్లీ పసుపు వేసి ఇట్లా అల్లం వేసి ఉడికించుకున్నాం కదా. నేనైతే ఒక రెండు స్పూన్ల దాకా ఉప్పు అయితే వేస్తాను. ఒక నాలుగు స్పూన్ల కారము, ఐదు స్పూన్లు వేసుకున్నాను, ఎందుకంటే చింతపులుసు కదా. మళ్ళీ ఒకసారి కలుపుకుందాం మనము, మంచిగా కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత మనం చింతపులుసు అయితే పోసుకుందాం. ఓకే మామ, ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. మనకు వాటర్ ఉన్నాయి కదా, ఇప్పుడే చింతపులుసు పోదాం అనుకున్నా, కాకపోతే కొంచెం వాటర్ ఉన్నాయి కదా, ఇగో ఈ వాటర్ మొత్తం వెనక్కి మనకు అడుగు అంటుకునే మూమెంట్లో అప్పుడు చింతపులుసు అయితే పోసుకోవాలన్నమాట. ఒక ఐదు నిమిషాల దాకా ఉడికించుకుందాం.
ఒక పది లవంగాలు, పది మిరియాలు, ఈ వీటిని మనం రోట్లో వేసి దంచుకుందామండి.
మనకైతే ఒక పదిహేను నిమిషాల దాకా అవుతుందండి కూర పొయ్యి మీద పెట్టి. ఇప్పుడు అందులో ఉన్న వాటర్ని మొత్తం చికెన్లో నుంచి బయటికి వెళ్ళిన వాటర్ ఉంటాయి కదా, అవన్నీ మొత్తం అయితే ఇనికినాయి అనమాట. ఇప్పుడు మనము చింతపులుసు అయితే పోసుకోవాలి. ఈ చింతపులుసు ఉన్నాయి కదండి, చింతపులుసు అయితే మొత్తం పోసుకోవాలి. అందులో చేయి అడ్డమైతే పోయాలండి, ఎందుకంటే పొట్టు పడుతుంది. ఒకసారి కలుపుకుందాం మంచిగా. ఇందులోకి మనం కొన్ని వాటర్ అయితే పోసుకుందాం. ఒక సగం చెంబు దాకా వాటర్ అయితే పోస్తాను.
ఓకే అండి, ఒకసారి కలుపుకొని మనమైతే మంట ఫుల్ పెట్టుకుందాం. ఈ పులుసు మసిలేటప్పుడు మనం పిండి చుట్టూ అప్పుడు బియ్యం నూరుకున్నాం కదా, ఆ బియ్యం అయితే పోసుకోవాలన్నమాట. నూరిన పిండి చుట్టూ మనం మంట హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి ఈ పులుసు పులుసు అనేది మసులుతుంది. మసిలేటప్పుడు అయితే పోసుకోవాలి పిండి చుట్టూ అయితే. ఓకే అండి, లవంగాలు మిరియాలు ఒక స్పూన్ ధనియాల పొడి అయితే కలిపి పక్కన పెట్టుకున్నాండి. ఇప్పుడు మనం పులుసు మసిలేటప్పుడు ఈ పొడి అయితే ఫస్ట్ వేసుకోవాలి, తర్వాత పిండి చుట్టూ అయితే పోసుకోవాలి. మనకైతే పులుసు అయితే మసులుతుంది కదా మామ. ఇప్పుడైతే మనము ఆ మసాలా అయితే వేసుకుందాం. ఈ మసాలా ఇప్పుడు నూరుకున్నాం కదా మనము, ఈ మసాలా అయితే చల్లుకుందాం మీద. ఒకసారి కలుపుకుందాం మంచిగా. ఒకసారి మంట పెట్టుకుందాం మంచిగా. మళ్ళీ మసిలేటప్పుడు మనము చిన్న పిండి చుట్టూ అయితే పోసుకోవాలి. ఇప్పుడు మనము పులుసు అయితే మసులుతుంది కదండి. ఇప్పుడు ఈ పిండి చుట్టూ కదా, ఈ పిండి చుట్టూ అయితే పోసుకోవాలన్నమాట. కలుపుకుంటూ పోసుకోవాలి, డైరెక్ట్గా పోస్తే మనకైతే ముద్ద కడుతుంది అన్నమాట. ఓకే అండి, నేనైతే మొత్తం అయితే పోయలేదు. మనకు ఈ మాత్రం చిక్కగా ఉంటే సరిపోద్ది పులుసు అయితే. మనకు ఎంతవరకు చిక్కగా కావాలనేది చూసుకొని పులుసు అయితే పోసుకోవాలన్నమాట. మళ్ళీ ఒక్కసారి మసలే దాకా ఉంచుకోవాలి పులుసు. ఈ పులుసు మొత్తం మంచిగా అక్కిరి బిక్కిరిగా మసిలిపోవాలి. మసిలేటప్పుడు కూర దించుకుంటే మనకు వేడి వేడిగా చింతపులుసు చికెన్ కర్రీ రెడీ అయిపోతుందండి. ఓకే అండి, మనకైతే వేడి వేడిగా చింతపులుసు చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. మీ దగ్గర కొంచెం కొత్తిమీర ఉంటే కొత్తిమీర అయితే యాడ్ చేసుకోండి. నాకైతే టైంకి అయితే కొత్తిమీర అయితే లేదండి. నేనైతే ఇప్పుడు కూర దించుకుంటాను. అబ్బాబ్బాబ్బా, చూస్తే చూడండి మామ, వేడి వేడి చి చికెన్లో చింతపులుసు కర్రీ చూస్తేనే నాకైతే నోరు ఊరిపోతుంది. ఇప్పుడు మనమైతే అన్నంలో వేసుకొని దీని టేస్ట్ అయితే చూద్దాం. మరి టేస్ట్ ఎలా ఉందో మీకు అది చెప్తా. మరి మీరు కూడా ఇటువంటి కర్రీ చేసుకోవాలి లేదని కూడా మీకు అది చెప్తా. ఇప్పుడు ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో చింతపులుసు చికెన్ కర్రీ. ఓవరాల్గా మనకైతే అవుట్ఫుట్ అయితే వచ్చేసిందండి. మనకు పులుసు అయితే వేరే లెవెల్ అయితే వేరే లెవెల్ అయితే వేరే లెవెల్ ఉన్నది. ఘోరంగా అంటే ఘోరంగా టేస్ట్ ఉంటుంది, అయితే మామూలు టేస్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు మనము కూరలు అయితే పోసుకుందాం, అన్నంలో అయితే వేసుకుందాం. ఆ చిక్కటి పులుసుని అలా తింటా ఉంటే అదిరిపోయే టేస్ట్ అయితే ఉంటుంది అనమాట. ఒకసారి అయితే మనం టేస్ట్ అయితే చూద్దామండి.
సూపర్ టేస్ట్ అండి. అదిరిపోయిందండి టేస్ట్ అయితే. చింతపులుసు చికెన్ కర్రీ నార్మల్గా లేదు టేస్ట్, మంచిగా ఉన్న టేస్ట్ అయితే. ఓకే అండి, కూర అయితే చాలా టేస్టీగా ఉంది. మన వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయ్యే ప్రతి ఒక్కరు కూడా మరి మన రెసిపీస్ ఫాలో అవుతున్నారా లేకపోతే నేను చేసిన విధంగా రెసిపీస్ మీరు ట్రై చేస్తున్నారా లేదని ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఒకవేళ ట్రై చేసి ఉంటే నేను చెప్పిన విధంగా పర్ఫెక్ట్ వచ్చిందా లేదా అది కూడా కామెంట్ చేయండి. ఓకే అండి, వాళ్ళ రెసిపీ అయితే ఇది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తా. అంతవరకు ఉంటా మరి, బాయ్.